హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాల్టి వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి వ్లాగ్ వచ్చి ఇది వరలక్ష్మి వ్రతం తర్వాత రోజండి. ఇంకా పొద్దున్నే అయితే ఇంట్లో పని అంతా అయిపోయింది. కొంచెం మేగడవి ఉంటే అవన్నీ కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా అంట్లన్నీ అయితే శుభ్రంగా తోమేసుకున్న తర్వాత ఇంకా పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారనమాట. కొంచెం లేట్గానే లేచారు వాళ్ళు కూడాను. ఇంకా నేనైతే దీపారాధన చేసుకున్నాను. ఇంక ఇవాళ అయితే రెండో రోజు కదా, అమ్మవారిని కదుపుదాం అనుకుంటున్నాను. ఎప్పుడు కూడాను మూడో రోజే కదుపుతాను. కాకపోతే రేపు ఊరెళ్ళే పని ఉందని చెప్పి నేను ఇంకా ఇవాళ రెండో రోజు కదా, ఇంక ఇవాళ కదుపుదామని చెప్పి ఇంకా పూజ అయితే త్వరగా చేసేసుకొని ఇంకా ప్రసాదానికి అయితే పెరుగన్నం పెట్టానన్నమాట. అంటే దద్దోజనం చేస్తారు, కాకపోతే నేను తాలింపు ఏం పెట్టకుండాను మామూలుగా పెరుగన్నం కలిపేశాను పొద్దున్నే. ఇంకా కొంచెం ఆవు పాలు ఉంటే మరగపెట్టేసి తోడు పెట్టేశాను. ఇంకా కొంచెం రైస్ వండేసి ఇంకా అందులోనైతే పెరుగు కలిపేసి పెట్టాను. అందులోనే ఏంటంటే ఉప్పు వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు అనమాట. నేనైతే ఇంకా వేసుకోకుండానే దేవుడికి నైవేద్యంగా అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే స్టవ్ మీద ఒక పక్కన పాలు పెట్టి ఇంకో పక్కన అయితే వెన్నపూస పొద్దున మేగడదంతా మిక్సీ పట్టాను కదా, ఇంకా వెన్నపూస అయితే పెట్టాను అనమాట. ఇంకా టిఫిన్కి అయితే గారెలు ప్రిపేర్ చేస్తున్నాను. ఏంటంటే నిన్న కొంచెం నీరసంగా ఉందని చెప్పి గారెలు వేయలేదు కదా, ఇంకా పప్పు అయితే ఒకసారి కడిగేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఆ పప్పునే ఇంక ఇప్పుడు తీసి మళ్ళీ ఒకసారి కడిగేసుకొని ఆ వాటర్ అంతా తీసేసి ఇంకా ఇక్కడైతే పప్పు వేసి ఇంకా మిక్సీ అయితే పట్టేశాను అనమాట. దేవుడి దగ్గరికి కూడా ఒక నాలుగు గారెలు నైవేద్యం కింద పెట్టచ్చు కదా అని చెప్పి ఇంకా గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పిండి మొత్తం కూడా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇంకా లైట్గా అయితే సాల్ట్ అయితే వేసాను అనమాట. ఇంకా పాలు మరిగిపోయిన తర్వాత ఇంకా స్టవ్ మీద పక్కనైతే ఆయిల్ కూడా పెట్టాను. అయితే దేవుడి దగ్గరికి ఒక నాలుగైదు గారెలు వేసిన తర్వాత కొంచెం ఉల్లిపాయ వేసి వేసుకోవచ్చు కదా అని చెప్పి ఉల్లిపాయలు కట్ చేశాను. అంటే దేవుడి దగ్గరికి ఉల్లిపాయ వేసినవి పెట్టకూడదు కదా, ఉట్టి గారెలే పెట్టాలి కాబట్టి ఇంకా నేను మామూలు గారెలు అయితే కొంచెం వేస్తున్నాను. దేవి కూడా ఎలాగో ఉల్లిపాయ తింది కదా, దేవికి కూడా తింటదని చెప్పి ఉట్టి గారెలు కొంచెం వేస్తున్నాను. ఇంకా మామూలుగా తర్వాత అయితే కొంచెం గారెలు ఇలా వేసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఇంకా ఆకుకూరలు అనేవి తోటకూర, పాలకూర లాంటివి కూడా వేసుకుంటే గారెల్లోకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు లేకుండా అయితే కొన్ని గారెలు అయితే వేసేసాను. ఇంకా మిగిలిన పిండిలోనైతే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు కూడాను కట్ చేసేసి వేసుకున్నాను. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఇంకా పిండి అయితే కలుపుతున్నాను.
ఇంకా తర్వాత అయితే టిఫిన్‌లోకి చట్నీకి అయితే కొబ్బరి, టమాటా రెండు కలిపి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. రైస్‌లోకి బాగుంటుంది, టిఫిన్‌లోకి బాగుంటుంది కదా అని చెప్పి రెండింటికైతే ఇంకా కొబ్బరి పచ్చడి చేస్తున్నాను ఇక్కడైతే. ఇంకా కొబ్బరికాయలు ఉంటే ఒక రెండు కొబ్బరికాయలు ఇంకా దేవిని అయితే కొంచెం కట్ చేయమనేసి అంటే కట్ చేస్తున్నాను అనమాట. నాకు అలాగా ఒకవేళ కొబ్బరికాయ కొట్టి అది కొంచెంసేపు ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత కొట్టి తీయాలంటే తీస్తాను, కానీ అలాగ అప్పటికప్పుడు కొట్టిన కొబ్బరికాయ తీయాలంటే నాకు కొంచెం కుదరదనమాట. దేవి ఏంటంటే కొబ్బరికాయలు ఉంటే అలాగే తీసుకొని తినేస్తుంటుంది. దానికి కొబ్బరికాయలు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఎలాగో దానికి వచ్చు కదా అని చెప్పి ఇంకా దేవిని తీయమనేసి అంటే ఇంకా ఒక రెండు కాయలు అయితే అలాగే తీసేసింది. ఇంకా వాటిని అయితే పచ్చడి చేయొచ్చులే అని చెప్పి ఇంకా కట్ చేసేయమనేసి అంటే కట్ చేస్తుంది అనమాట. ఇంకా ఉల్లిపాయ లేకుండా కొంచెం గారెలు వేసాను కదా, ఇంకా వాటిని అయితే దేవుడి దగ్గర నైవేద్యం కింద అయితే పెట్టాను. మిగిలిన పిండి కూడా ఇంకా గారెలు అయితే వేసేసాను. ఇంకా దేవి అయితే కొబ్బరి కూడాను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి ఇచ్చేసింది. ఇంక ఇక్కడైతే కొబ్బరి టమాటా పచ్చడి చేయడానికైతే ఇంకా స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు, అలాగే ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, శనగపప్పు వేసుకుంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఇంకా అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, పది పదిహేను వరకు పచ్చిమిరపకాయలు, అంటే మీ కారానికి తగినట్టుగా పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటున్నప్పుడు ఒక ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలతో కాకపోతే ఎండుమిర్చితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి, వాటితో కూడా టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇవైతే ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత ఇంకా వీటిని అయితే ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇలా కొంచెం సేపు చల్లార్చుకున్న తర్వాత ఇంకా వీటిని అయితే మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను. ఇలా మిక్సీ గిన్నెలో వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్టు, ఒక అర టీ స్పూను పసుపు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కచ్చా పచ్చాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. అయితే ఒక ఐదారు టమాటాలు, కొంచెం చింతపండు అయితే ఉడికించుకున్నానండి. కాకపోతే వీడియో తీస్తున్నాను అనుకున్నాను, తీయలేదన్నమాట. ఇంకా టమాటా కూడా మగ్గిపోయిన తర్వాత ఇంకా ఆ కొబ్బరిలోనే ఈ టమాటా కూడా వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేశాను. ఇంకా మొత్తం అంతా ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత వేసుకుంటే తాలింపు వేసుకోవచ్చు, తాలింపు వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా బాగుంటుంది. టమాటా కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా సాయంత్రం అయితే దేవిని కొంచెం ఈ దేవుడి దగ్గర అన్నీ తీయమనేసి అంటే తీస్తుంది. ఏంటంటే లక్ష్మీదేవిని, విఘ్నేశ్వరుని ఒక మూడు సార్లు ఇలా కదుపుకొని అయితే తీయమనేసి అన్నాను. దండం పెట్టుకొని మా తప్పులు ఏమైనా ఉంటే క్షమించమ్మా, మళ్ళీ మా ఇంటికి రామ్మా అనేసి అని చెప్పి దండం పెట్టుకోమని చెప్తే ఇంకా దండం పెట్టుకొని ఇంకా కలసాన్ని వీటిని అయితే కదుపుతుంది. ఇంకా విఘ్నేశ్వరుని పెట్టుకుంటాం కదా, అది వాటర్లో కలిపేసి మొక్కలకైనా పోసుకోవచ్చు, లేకపోతే మొఖానికి చేతులకైనా రాసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఉంచుకుంటాను. ఇంకా అలాగే కలసం కూడాను ఒక మూడు సార్లు కదిపిన తర్వాత ఇంకా ఆ గాజులు అవన్నీ పెట్టాం కదా, ఇంకా అవన్నీ తీస్తుందన్నమాట. ఇంకా ఈ కలసంలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని చక్కగా ఇల్లంతా జల్లుకుంటే మంచిదండి. ఇంకా మిగిలిన వాటర్ని అయితే తులసి మొక్కలో పోసుకోవాలి. అంటే ఎక్కడ తొక్కని చోట అయితే కొంచెం ఇలాంటి వాటర్ అనేది పోసుకోవాలన్నమాట. ఇంకా మిగిలిన నీళ్ళు అయితే తులసి మొక్కలో పోపిస్తాను. ఇంకా ప్లేట్లో కూడా బియ్యం వేసి పెట్టుకుంటాం కదా, ఇంకా పూలన్నీ కూడా తీసేసుకొని ఆ బియ్యాన్ని వండుకుంటే మనం రైస్ వండుకున్నప్పుడు రైస్లో వేసైనా వండుకోవచ్చు, లేకపోతే ప్రసాదం కిందైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇంక బియ్యంలో అయ్యి పూలన్నీ కూడా చక్కగా ఇలా తీపిచ్చేసుకొని క్షీరాన్నం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ కూడాను ఇలా తీసేసుకొని ఇంకా మాకు కాలువ కొంచెం దగ్గరే కాబట్టి ఇంకా రాహుల్ని పంపిస్తే కాలువలో కలిపేసి వస్తాడనమాట. ఇంకా దేవినైతే కలసంలో వాటర్ అంతా కూడా ఒకసారి ఇల్లంతా చల్లమని చెప్తే చల్లుతుంది. ఇంకా మిగిలిన వాటర్ అయితే తులసి మొక్కలో పోసుకోవాలి. ఓకేనండి, వాళ్ళకి వీడియో అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.